బిట్‌కాయిన్, అతిపెద్ద క్రిప్టోకరెన్సీ, యాభై వేల డాలర్లు కంటే తక్కువగా పరిభ్రమిస్తోంది, నవంబర్ రెండువేల ఇరవై ఒకటిలో నమోదైన అరవై తొమ్మిది వేల డాలర్లు యొక్క అత్యధిక స్థాయికి ఇంకా చాలా దూరంగా ఉంది. బిట్‌కాయిన్ లక్ష ఇరవై వేల డాలర్లుకి చేరుకోవాలంటే, పెరిగిన సంస్థాగత స్వీకరణ, సానుకూల నియంత్రణా పైలనుమధులు మరియు రిటైల్ డిమాండ్లో పెరుగుదలతో సహా అనేక ప్రేరేపకాలు అవసరం. బిట్‌కాయిన్ వృద్ధిని అడ్డుకునే అంశాలలో నియంత్రణా అనిశ్చితి, ఇతర క్రిప్టోకరెన్సీల నుండి పోటీ మరియు భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు ఉన్నాయి. బిట్‌కాయిన్ పర్యావరణ వ్యవస్థలో ముఖ్య వ్యక్తులలో ఎలోన్ మస్క్, మైఖేల్ సేయ్లర్ మరియు కాథీ వుడ్ ఉన్నారు, వారు క్రిప్టోకరెన్సీకి తమ మద్దతును తెలిపారు. బిట్‌కాయిన్ భవిష్యత్తు అనిశ్చితంగా ఉంది, కానీ పేర్కొన్న ప్రేరేపకాలు, అవి వాస్తవమైతే, దాని విలువను లక్ష ఇరవై వేల డాలర్లు వైపు నడపగలవు.